హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మీరంతా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరు బాగుండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక మంచి సీరంతో మీ ముందుకు వచ్చానండి. మీ స్కిన్ నిగనిగలాడుతూ తెల్లగా షైనింగ్తో ఉండాలి అంటే ఈ సీరంని మీరు వాడుకోవచ్చండి. చక్కగా చాలా సింపుల్గా మీకు వంటగదిలో ఉండే వస్తువులతోటే మీరు తయారు చేసుకోవచ్చు. చాలా తక్కువ ఖర్చు అవుతుంది, చేసుకోవటం కూడా చాలా తక్కువ టైం పడుతుందండి. ఈ మధ్య చాలామందికి స్కిన్ ముడతలు రావటం, కరోనా తర్వాత అయితే మరీ మరీ ఎక్కువైపోయింది కదండి. అలాంటి వాళ్ళందరూ కూడా అటుకులండి, తీపి అటుకులతో ఆరెంజ్ పీల్ పౌడర్ వేసి ఈ సీరం తయారు చేస్తామండి. చాలా చాలా బాగుంటుంది. మీ స్కిన్ మీద ఉన్న మురికి కానీ నలుపుదనం కానివ్వండి మొత్తం తొలగిపోతుందండి. ఒక కప్పు తీపి అటుకులు తీసుకున్నాను కదండి. మనం ఒక గిన్నె తీసుకొని అందులో ఒక కాఫీ గ్లాస్ ఉంటుంది కదా, ఆ కాఫీ గ్లాసు వాటర్ని పోసుకోవాలి. ఆ వాటర్లో పిడికిలతో పిడికెడు, అంటే అటుకులు కదండి, స్పూన్తో కొలవటం అంతగా కుదరదు కాబట్టి పిడికిలు నేను ఎలా పట్టుకున్నానో అలా ఒక్క పిడికిలి అటుకుల్ని గిన్నెలో వేసేసుకోండి. చూడండి, నాననక్కర్లేదు, ఏమీ అక్కర్లేదండి. గిన్నెలో వేసిన తర్వాత జస్ట్ అలా తిప్పుకొని అవన్నీ తడిసిన తర్వాత మనం స్టవ్ వెలిగించి స్టవ్ మీద జస్ట్ ఒక 2 మినిట్స్ ఉడికించుకోవాలండి. అటుకులకి ఎంతో టైం పట్టదు కాబట్టి, మనం అటుకులు అనేది వడ్లుతో తయారు చేస్తాం కాబట్టి అటుకుల్లో కొంచెం వరి పొట్టులాగా అలా ఉంటుంది కదా, ఎక్కడన్నా ఉంటే తీసేసుకోండి. స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టేసాను చూడండి. అటుకులు అనేది వేడి చేయగానే మనకి మొత్తం కరిగిపోయి పేస్టులా మంచి సీరం తయారవుతుందండి. అటుకులతో పాయసము అలా చేసుకుంటాం కదా, సీరం అంటే ఏంటా అనుకుంటున్నారండి. ఇందులో ఆరెంజ్ పీల్ పౌడర్ వేయటం వల్ల ఈ సీరం అనేది అంత బాగా పనిచేస్తుందండి. ముందు మీ స్కిన్ మీద ఉన్న నలుపు మొత్తం విరిగిపోతుందండి. విరిగిపోయి మీకు మంచి తెల్లటి చర్మం బయటపడుతుందన్నమాట. చూడండి, ఒక 2 మినిట్స్ చాలండి, అసలు అటుకు కూడా కనిపించదనమాట మీకు. గిన్నెలో శుభ్రంగా కరిగిపోతుంది. చాలా బాగా సీరం అనేది తయారవుతుందన్నమాట. కొలత చూశారు కదండి, కాఫీ గ్లాస్ వాటర్ వేసి పిడికెడు అటుకులు వేసాము. తీపి అటుకులండి, గుర్తుపెట్టుకోండి. వేసుకొని ఈ సీరం అనేది ఇలా తయారు చేసుకోవాలి. ఆరెంజ్ పీల్ పౌడర్ వేయటం వల్ల మీ స్కిన్ మీద మొటిమలు రావటం కానివ్వండి, మొటిమలు వచ్చే సూచనలు ఉన్నా కూడా వాటిని కూడా వెనక్కి తరుముతుందండి. ఈ సీరం అనేది మీకు బ్లాక్గా ఉన్న స్కిన్ కానీ, మురికి పేరుకుపోయి ఉన్న స్కిన్ కానీ మొత్తం కూడా ఈ ఆరెంజ్ పీల్ పౌడర్ ఈ అటుకుల సీరంలో కలిపినందువల్ల మీ స్కిన్ అనేది స్మూత్గా నిగనిగలాడుతూ మంచి షైనింగ్తో ఉంటుందండి.
ఇది ఒక 20 నిమిషాలు ఈ సీరం మీరు అప్లై చేసుకొని వాష్ చేసేసుకుంటే చన్నీళ్ళైనా పర్వాలేదండి, గోరువెచ్చటి నీళ్ళైనా పర్వాలేదు. అప్లై చేసుకున్న తర్వాత వాష్ చేసుకొని మీ ముఖాన్ని మీరు ఒక్కసారి అద్దంలో చూసుకోండి, ఎంత తేజస్సుతో ఉంటుందో మీకే తెలుస్తుందండి. ఇప్పుడు ఒక 2 నిమిషాలే కదా మనకి అటుకుల సీరం అనేది ఎంత బాగా తయారైందో చూసారు కదండి. అటుకు అనేది అస్సలు కనిపించను కూడా కనిపించటం లేదు కదా. ఇదంతా కూడా మనం ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇది చిన్న పిల్లలండి, 5 ఇయర్స్ పిల్లలు ఉంటారు కదా, ఆ పిల్లల దగ్గర నుంచి ఆడ మగ తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ సీరం అనేది అప్లై చేసుకోవచ్చండి. చక్కగా ఒక బాటిల్లో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందండి. మన ప్రోడక్ట్స్ అన్నీ కూడా నో కెమికల్స్ కాబట్టి, కెమికల్ అనేది అస్సలు ఉండదు కాబట్టి మీరు చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని మీకు ఎంత కావాలో అంత స్పూన్ తోటి సీరం అయినా ప్యాక్ అయినా బయట పెట్టుకొని నీట్గా ఫేస్కి అప్లై చేసుకోవచ్చండి. ఇప్పుడు ఆ సీరము బౌల్లో వేసుకున్నాం కదా, ప్యూర్ అలోవెరా జెల్ అండి. పద్మాస్ ప్రోడక్ట్స్లో ఎప్పుడూ అవైలబుల్గా ఉంటుంది కదా. అలోవెరా జెల్ ఒక స్పూన్ వేశాను. అలాగే మన స్కిన్ అనేది ముడతలు రాకుండా యంగ్గా ఉండటం కోసం హెల్యురానిక్ యాసిడ్ అంటారు కదండి, అది ఒక పావు స్పూను అండి. ఇది ఎక్కువ వేసుకోకూడదు, అందుకే ఒక పావు స్పూను హెల్యురానిక్ యాసిడ్ని వేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఆ సీరంలో అలోవెరా జెల్, హెల్యురానిక్ యాసిడ్ రెండు వేసాం కదా. ఒక్కసారి కలుపుకుందాం బాగా. ఇది నేను 5 ఇయర్స్ పిల్లల దగ్గర నుంచి అని చెప్పాను కదండి, అందరూ వేసుకోవచ్చు చక్కగా. ఇది ఇంకా బాగా సీరంలా తయారవుతుందండి. మనం బాగా స్పూన్ తోటి కలుపుకోవాలి. మనం ఇందులో హెల్యురానిక్ యాసిడ్ అనేది ఈ ఆరెంజ్ పీల్ పౌడర్ వేసిన సీరంలో మనం ఇవన్నీ మిక్స్ చేస్తున్నాం కాబట్టి, ముఖ్యంగా orange peel powder, hyaluronic acid ఉండటం వల్ల మన స్కిన్ అనేది మంచి తేజస్సుతోటి ముడతలు రాకుండా మంచిగా నిగనిగలాడుతూ ఉంటుందండి. చూశారు కదా, అలోవెరా జెల్లు మనం హెల్యురానిక్ యాసిడ్ వేసేసరికి సీరం అనేది కొంచెం గట్టిగా ఉన్నట్టుంది కదండి. ఇప్పుడు మనం గ్లిజరిన్ అనేది ఒక స్పూన్ వేసామండి. బాగా కలపాలన్నమాట, మిక్స్ అయ్యేలాగా కలపాలి. ఇందులో మనం గ్లిజరిన్ వేయటం వల్ల మన చర్మాన్ని మృదువుగా ఉంచుతుంది. ఆరెంజ్ పీల్ పౌడర్ చూసారు కదండి, ఒక స్పూన్ వేసాను. బాగా మిక్స్ చేసుకోవాలండి, ప్రతిదీ కూడా బాగా కలిసేలాగా మనం కలుపుకోవాలి. ఆరెంజ్ పీల్ పౌడర్ వేసాం కదండి, ఇందులో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. అది మన చర్మాన్ని కాంతివంతంగా మార్చడానికి ఎంతో సహాయపడుతుంది. అలానే వృద్ధాప్య ఛాయలను తగ్గిస్తుందన్నమాట. మనం అందులో హెలిరానిక్ యాసిడ్ కూడా వేసాం కదా, ఇంకా ఇది కూడా వేసాం కాబట్టి మనం ఆరెంజ్ పీల్ పౌడర్ కూడా ఇది మనకు వృద్ధాప్య ఛాయలను రానియకుండా తగ్గిస్తుందన్నమాట.
ఇందులో ఆరెంజ్ పీల్ పౌడర్ వేయటం వల్ల బ్లాక్ హెడ్స్ మచ్చలు ఉంటాయి కదండి, ఆ మచ్చలను కూడా నయం చేస్తుంది. చర్మ రంధ్రాలను అన్లాక్ చేసే ఎఫెక్టివ్ ఎక్స్పోలియేటింగ్గా కూడా మనకి ఇది పనిచేస్తుంది అనమాట. మృత కణాలను పూర్తిగా తొలగిస్తుందండి. బ్లాక్ హెడ్స్ను సున్నితంగా సహజంగా తొలగించి చర్మానికి మెరుపును తెస్తుందన్నమాట ఈ ఆరెంజ్ పీల్ పౌడర్ వేసినందువల్ల. చూశారు కదండి, అన్నీ వేసాము. ఎంత బాగా త్వరగా ఎంత త్వరగా చేసామో మీరు చూశారు కదా. ఈ సీరం అనేది చక్కగా ఒక బాటిల్లో వేసేసుకొని ఫ్రిడ్జ్లో నిల్వ ఉంచేసుకోండి. మీకు అలా రాదు, మేము చేసుకోలేము అనుకుంటే ఈ ఐటమ్స్ అన్నీ మా దగ్గర అవైలబుల్గా ఉంటాయి. మీరు విడివిడిగా కొనుక్కోవచ్చు. లేదు ఈ సీరం మమ్మల్నే చేసి పంపించమంటే మేము చేసి పంపిస్తామండి కొరియర్ ద్వారా మీకు. మీరు ఆర్డర్ చేసుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పెడితే చాలండి, మీకు మా లిస్ట్ ఫార్వర్డ్ అవుతుంది. మీకు కావాల్సిన ఐటమ్స్ ఆర్డర్ చేసుకోవచ్చు, మేము పంపిస్తామండి. ఈ సీరం అనేది రెడీ అయిపోయింది కదా, నేను హ్యాండ్ మీద అప్లై చేసి చూపించాను కదండి. ఇలా ఒక బాటిల్లో ఉంచేసుకొని మీరు ఫ్రిడ్జ్లో చక్కగా నిల్వ ఉంచుకోవచ్చండి. ఎన్ని రోజులైనా సరే మనం తేమ తగలకుండా మనం నీట్గా శుభ్రంగా వాడుకుంటే చక్కగా ఏమీ కాదండి. ఎన్ని రోజులైనా ఈ సీరం పాడవకుండా ఉంటుంది. మనం కెమికల్ వేయం కాబట్టి న్యాచురల్ వే పద్మాస్ ప్రోడక్ట్స్లో మీకు అన్నీ అందుతాయి కాబట్టి మీ స్కిన్ అనేది ఎప్పటికీ అందంగా ఆరోగ్యంగా ఉంటుందండి. మా ప్రోడక్ట్స్ వాడినా, నేను చూపించిన ప్రోడక్ట్స్ మీరు ఇంట్లో తయారు చేసుకొని పెట్టుకున్నా మీకు మంచి అందమైన ఆరోగ్యకరమైన స్కిన్ మీ సొంతమవుతుందండి. మీకు 100 సంవత్సరాలు వచ్చినా కూడా మీ స్కిన్ అనేది అందంగా ఉంటుందన్నమాట. యంగ్గా కూడా ఉంటారు. చూశారు కదండి, అటుకులతో ఆరెంజ్ పీల్ సీరమ్ అనేది ఎంత బాగా తయారు చేసి చూపించామో. ఈ సీరం వాడుకోండి. మీకు నచ్చినట్లయితే నా వీడియోకి లైక్ చేయండి, నా ఛానల్ని అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ అనేది నాకు చాలా చాలా అవసరం అండి.
హాయ్ ఫ్రెండ్స్, కేరళ హెయిర్ ఆయిల్ తీసుకున్న వాళ్ళ ఆనందానికి అవధులు లేవండి. ఎంతో నమ్మకంతో నమ్మి తీసుకున్న వాళ్ళందరికీ కూడా మంచి హెయిర్ అనేది రావటం జరిగింది. 1 వీక్లోనే మీ హెయిర్ ఫాల్ ఆగిపోతుంది. 2 వీక్స్ కల్లా మీకు హెయిర్ గ్రోత్ ఉంటుంది. లైఫ్ లాంగ్ వైట్ హెయిర్ రాకుండా చేస్తుంది. మీ హెయిర్ అనేది నల్లగా నిగనిగలాడుతూ స్మూత్గా షైనింగ్తో ఉంటుందండి. పొడవు పెరుగుతుంది. 2 వీక్స్ కల్లా మీకు హెయిర్ గ్రోత్ అనేది తెలుస్తుంది. సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు. ప్రతి ఒక్కరూ వాడుకోవచ్చు. ఊడిపోయిన జుట్టు వెంటనే తిరిగి వస్తుంది. ఈ ఆయిల్లో కలిపే ఆకులన్నీ కూడా మేమే స్వయంగా పొలంలో పండించిన ఆకులతో తయారు చేయబడిన ఆయిల్. ఈ ఆయిల్ మీకు ఎక్కడా దొరకదు కాక దొరకదు. మీకు మా దగ్గర అవైలబుల్గా ఉందండి. ఒక్కసారి వాడితే మళ్ళీ మళ్ళీ వాడాలి, మళ్ళీ మళ్ళీ వాడాలి అంటారు.